కానీ నీళ్ళకు పోయింది
దగ్గర పోయి తీరా.
మమ్మీ ఫోన్లో సూపర్ వస్తుంది. వస్తున్నా నీకు ఎందుకు అంటున్నావు?
అందరికీ నమస్కారం. నా పేరు Venamalla Ravi, Sushruta Prakruthi Vydhyalayam seventy nine. నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించేవారి కానీ అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వంచి వందనము చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, మనం చెప్పుకుంటూ పోతున్న అన్వేషణ అన్వేషణలో విధాలుగా చెప్పుకుంటూ పోతున్నాం ఆయుర్వేద అభిమానులారా. అయితే నేను చెప్పబోయే ఏంటంటే, ఇంటి కాలము చెప్పిన విధానం వేరు, ఇప్పుడు చెప్పబోయే విధానాలు వేరు. ఎందుకంటే మా పరిధి దాటి వైద్యం చేయొద్దు. ఎందుకంటే మేము చిన్న సన్నకారు యొక్క వైద్యులమండి. అందులో రసాలు కానీ లేహాలు కానీ దాని యొక్క భస్మీకరణలోకి వెళ్ళడం లేదు. మేము చెప్పే ఏంటంటే చూర్ణాలు, ఎక్కువ శాతము చూర్ణాలు డైరెక్ట్గా అదే పత్రమును ఆహారంలో కలుపుకొని తినే విధానమే చెప్పుకుంటూ పోతున్నాం. ఆ యొక్క వ్యాధి లక్షణాలు బట్టి కానీ ఏదైనా కానీ బట్టి మీ చెప్పే విధానంలో, మీ చేసే విధానంలో ఏదైనా కానీ, ఏ ప్రపంచంలో ఏదైనా కానీ ప్రతి ఒక్క విద్య కానీ వైద్యం కానీ ఏం చేసినా కానీ పది మందిని బతికించడానికి ప్రయత్నం చేయాలి. పది మంది ప్రాణాల కొరకు మనం తల వంచాలి. ఆ విధంగా చేసినప్పుడే ఈ రోజున ప్రపంచంలో మనగడ సాగే అవకాశంగా ఉన్నది ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే మేము చెప్పబోయేది ఎన్నో విధాలుగా ఎన్నో విఘాతాలతో చెందిన యొక్క ప్రపంచంలో మన మానవ ఒక శరీరము ముడిపడి ఉన్నది కనుక ఈ రోజున వచ్చిన యొక్క వ్యాధి లక్షణాలు కూడా అదే విధంగా ముడిపడి ఉన్నది. ఎందుకంటే గత ఒక లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఏర్పడిన మానవ జాతి తిరిగి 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 మన రసాయనిక మందులు కనుక ఏర్పడి కేవలం నూట ఇరవై సంవత్సరాలు వంద వంద సంవత్సరాలు దాటక ముందుకే మన శరీరంలో ఉండవలసిన వ్యాధి నిరోధక శక్తిని పూర్తిగా కోల్పోయినాం. కోల్పోవడం అంటే ఎంత సునాయాసంగా కోల్పోయినామంటే కనీసము కొద్ది ఒక యాభై ఒక నలభై సంవత్సరాల క్రితం ఒక మనిషి దాదాపుగా ఒక యాభై కిలోలు ఉన్న వ్యక్తి యాభైకి బదులు ఒక డెబ్బై కిలోలు అరవై కిలోలు ఎత్తుకొని కొన్ని మీటర్లు కొన్ని కిలోమీటర్లు నడిచేవాడు. అదే యాభై కిలోలు ఉన్న వ్యక్తి ఇప్పుడు కనీసం ఇరవై ఐదు కానీ ముప్పై కిలో ముప్పై కిలోలు కానీ నడిచి కొన్ని మీటర్ల వరకు కూడా నడవలేకపోతున్నాం. అంతవరకు పరిమాణంలోకి మన యొక్క వ్యాధి నిరోధక శక్తి కోల్పోవడం వల్ల మన ఇచ్చే యాంటీబయాటిక్తో కానీ మనం ఇచ్చిన యొక్క రసాయనిక మందులతో తీసుకున్న ఆహారం వల్ల ఇంతవరకు దిగజారినాం. అందుకు నేను చెప్పబోయేది ఎందుకంటే ఇప్పుడు సీజనల్ జ్వరాలు అనేది ఎక్కువగా మొదలైనాయండి. అలాంటి వ్యాధులను అలాంటి జ్వరాలను మనం తరిమి కొట్టి ఏంటంటే రెండే రెండు మార్గాలు మీకు ఫస్ట్ చూపించిన ప్లాస్టిక్ వస్తువులు లేదా మన ఇంట్లో ఏది ఉపయోగపడని వస్తువులు ఉపయోగించుకుంటేనే ఉపయోగించుకోవాలి, లేని ఎడల భద్రంగా ఉంచి దాని చుట్టూ చెత్తా చెదారం చేరకుండా చూసుకోవాలి. అదొక్కటి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన ఇంటి పరిసర ప్రాంతం నుండి ఉపయోగపడే చెట్లు కానీ మొక్కలు కానీ అలాంటి మొక్కలను రక్షించుకొని మనం వాటితో రక్షించబడాలి. లేదంటే వ్యర్థమైన మొక్కలను తీసేయడం మొదలు పెట్టాలి. ఇలాంటి యొక్క పరిశుభ్రత మొక్కలను కానీ ఆ మొక్కల చుట్టూ ఈ విధంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి యొక్క దోమలు కానీ క్రిమి కీటకాలు కానీ వచ్చే సూచనంగా ఉండదండి. అలాంటి వాటికి చేస్తారని అందరూ నడుము కట్టుకొని మంచి పరిసరాల పరిశుభ్రంగా చేసుకొని పర్యావరణ పరిరక్షణ కూడా కాపాడతారని మరి ఒక్కసారి నేను వేడుకుంటూ ఈ రోజున ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, సీజనల్ జ్వరాలు అనేది మొదలవుతున్నాయి. అందరూ నడుము కట్టుకోవాలి. ఎందుకంటే మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని కోల్పోయినా కనుక ఇప్పుడు ఏ వ్యాధి గురించి ఏదైనా కానీ ఏ వైద్యం కూడా అర్థమయ్యే విధానాలుగా ఉన్నాయి. మొదట ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జ్వరాలు వస్తున్నాయో ఒకసారి చూసుకుందామండి. అయితే చెప్పబోయిందంటే ఎక్కువ ప్లాస్టిక్ కానీ ఉపయోగకరమైన వస్తువులు మన ఇంట్లో ఉన్నప్పుడు కానీ అపరిశుభ్రంగా ఉన్న చుట్టు ప్రాంతాల్లో కానీ ఎక్కువ శాతము దోమలు ఎక్కువగా ఎదిగే అవకాశం ఉంటాయి. అందులో దోమ ఏదో కొన్ని దోమలు ఉంటాయి. ఆ దోమ కుట్టడం వల్ల బోధకాల వ్యాధి కానీ ఇంకే వేరే వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కానీ అతి భయంకరమైనది మన ప్రాణాన్ని గాల్లో కలిపేది ఏంటంటే డెంగ్యూ జ్వరం, డెంగ్యూ దోమ అండి. అలాంటి డెంగ్యూ దోమలకు ఇలాంటి పరిసర ప్రాంతాల్లో చోటు ఇవ్వకుండా మన పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు ఎలాంటి దోమలు కూడా రావు. కానీ ఒకవేళ అలాంటి దోమలు వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా అలాంటి దోమలతోని డెంగ్యూ దోమ కాక ఉదయం నుంచి మధ్యాహ్నం లోపే లేక పన్నెండు గంటల లోపు వరకు కుట్టే అవకాశం, డేపూట కుట్టే అవకాశంగా ఎక్కువ ఉంటాయి. అలాంటి దోమలతోనే మనకు డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు కానీ మన మన గొప్ప గొప్ప అనుభవజ్ఞులు దాని యొక్క నిర్ధారణ చేశారు. అలాంటి వంక ఒకవేళ డెంగ్యూ కానీ లేక మలేరియా కానీ వచ్చి మన శరీరంలో అది రక్తంలో కలిసి దాని యొక్క విషం రక్తంలో కలిసినప్పుడు ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్న తెల్ల రక్త కణాలు పడిపోతాయండి.
దాటినే ప్లేట్లెట్స్ అంటారు. అలాంటి యొక్క తెల్ల రక్త కణాలను ఏ విధంగా మనం ప్రేరేపింప చేయాలి? ఎప్పుడైతే ఒక లక్ష యాభై నుంచి నాలుగు లక్షల యాభై వరకు ఉన్నప్పుడు మన తెల్ల రక్త కణాలు మన శరీరంలో, ఆ యొక్క శరీరంలో ఉన్న మనిషి ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు, ఎప్పుడైతే లక్ష యాభై నుంచి కిందికి డెబ్బై వేలు అరవై వేలు లక్షకు లోపు ఉందనుకోండి, ఆటోమేటిక్గా మన శరీరంలో ఆ తెల్ల రక్త కణాలు పడిపోతూ ఉంటాయి. అది చివరిగా పొయ్యి పోయి డబ్ల్యూబీసీ తక్కువై, అంటే మన యొక్క స్ట్రెంత్, మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ తక్కువై, ఇంకా ఇందులో ఏదైనా చుట్టుకున్నప్పుడు మన ప్రాణాలు కూడా పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎంత యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ ఇచ్చినా, ఐవి ద్వారా ఇచ్చినా కానీ, ఐఎం ద్వారా ఇచ్చినా కానీ, ఎంత మన కేర్ఫుల్గా ఉన్నా కానీ అంతవరకు దారితీసే అవకాశం ఉంటాయి. అలాంటి దోమలను అరికట్టడానికి ముందుగా నేను చూపించినట్టుగా ముందు పరిశుభ్రతలను పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దోమలన్నీ దూరం అయ్యే అవకాశం ఉంటాయి. ఒకవేళ కాలేదు, ఒకవేళ జ్వరమే వచ్చిందనుకోండి, అలాంటి వాటికి మనం ఏ విధంగా చేయాలని ఈరోజు చెప్పేది మన యొక్క కాన్సెప్ట్ అండి. మంచిగా ఉండండి ఆయుర్వేద అభిమానులారా. ఈ బాబుని ఎందుకు చూపిస్తున్నాం అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు, ఈ ఐదు ఆరు సంవత్సరాల వయసు లేక చంటి పిల్లల నుంచి నాలుగు మూడు సంవత్సరాల వయసు పిల్లలకు, దాదాపుగా యుక్త వయసు ఉన్న వాళ్ళకు ముప్పై యువకులు ముప్పై నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు డెంగ్యూ కానీ మలేరియా కానీ అటాక్ అయిందనుకోండి, ఇమ్మీడియట్గా వాళ్ళ శరీరంలో కలిసిపోయి ఎక్కువ కాలంలో అంటే తక్కువ కాలంలో ఎక్కువ పరిమాణంలో ప్లేట్లెట్స్ పడిపోయే అవకాశంగా ఉంటాయి. అలాంటి వారు కూడా జాగ్రత్త పడుకుంటూ మన యొక్క కుటుంబంలో ఉన్న యొక్క వయోవృద్ధులు అంటే ముసలితనంతో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ ఈ యొక్క సీజనల్ జ్వరాల్లో దాదాపుగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఇలాంటి ప్రభావం నాలుగు నెలల వరకు ప్రభావాలు ఉంటాయి. అలాంటి ప్రభావాలకు మీరు దూరం కట్టేది ఒకటే ఒకటి అండి. మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా. ప్రతిరోజు మన ఉదయం లేచిన వెంటనే పరిశుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకొని నీ యొక్క స్నానం చేసి నీ యొక్క నోటి కన్నా శుభ్రత చేసుకున్నాక రెండే మార్గాలు చెప్తున్నా. ఏది రాకుండా ఎట్ట అరికట్టాలి, మన ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ ఎట్లా పెరగాలని ఒకటి చెప్తున్నా. ఒకటి వచ్చిన తర్వాత ఏ విధంగా అరికట్టాలని ఒకటి చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎప్పుడైతే మన శరీరంలో లేచిన తర్వాత కాలకృత్యాలు తీసుకున్నాక మన ఇంట్లో కొన్ని గోరువెచ్చని నీళ్ళు చూసుకోండి. ఒక్క మనిషికి ఒక అర లీటర్ నీళ్ళల్లో గోరువెచ్చని నీళ్ళు ఒక్క చిటికెడు పసుపు వేయండి. ఏదొద్దండి, ఒక చిటికెడు పసుపు వేయండి. లేదంటే మూడు నాలుగు లేక ఒక మనిషికి మూడు నాలుగు కలియపాకులు, లేదంటే ఇలాంటి నాటు గోంగూర, ఇది చూడండి, ఇలాంటి నాటు గోంగూర అన్నా ఏం లేదు, ఈ రెండు మూడు లేక రెండు ఆకుపత్రములు, లేదంటే ఇలాంటి అంజూర చెట్టు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంజూర చెట్టు చాలా చెప్పినా చూడండి, ఈ అంజూర చెట్టు ఆకుపత్రములు గింత పరిమాణం చించుకునేయండి. అంటే చిటికెడు పసుపు, కలేపాకు, గోంగూర, అంజూర, ఈ నాలుగిటిని ఏ రెండన్నా ఏ మూడన్నా ఉపయోగించుకొని ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు తీసుకున్న వెంటనే మన శుభ్రమైన తర్వాత ఈ సీజనల్ జ్వరాలు పోయిందాక నాలుగు నెలల వరకన్నా ఈ యొక్క నాలుగిటి కషాయాలు తాగండి కలుపుకొని, లేదా రెండు ఏదన్నా పసుపన్న అంజూరు ఆకన్నా, పసుపన్న కలేపాకన్నా, పసుపన్న గోంగూర ఆకన్నా ఖచ్చితంగా పసుపు ఉండాలి. అందులో ఉన్నప్పుడు కనుక ఉంటే మన శరీరంలో ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ పెరిగి మనకు ఎలాంటి వ్యాధులను కూడా అరికట్టే అవకాశంగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి వ్యాధులు కానీ ఏది దోమ కానీ ఏది కనుక మన శరీరం మీద ప్రభావి ప్రభావితం చెందకుండా చేసే యొక్క ఫస్ట్ ప్రయత్నం. దీంతో పాటు జ్వరం కనుక వచ్చిందనుకోండి, ఎక్కువ శాతము స్నానానికి కానీ నీసుకు కానీ ఒక పులుపు వస్తువు తినకుండా ప్రయత్నం చేయండి. అతి సులువుగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకోండి. అందులో తాజా కా కూరగాయలు, తాజా ఫ్రూట్సే తీసుకోండి. ఎక్కువ కాలము ఉన్న వాటికి, ఎక్కువ కాలం ఉన్న ఏది అపరిశుభ్రంగా ఉన్న వాటికి మనం దూరం ఉండాలి. ఒకవేళ తీసుకొచ్చినా కానీ ఏది తిన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు ఉప్పు వేసి ఒక అర్ధ గంట సేపు నీళ్ళలో ఆరబెట్టి అవి తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఫస్ట్ మన శరీరంలో డెంగ్యూ కానీ ఏ వ్యాధి కానీ ఏ జ్వరం కానీ అరికట్టే అతి ముఖ్యమైనది, అతి సులువైన మార్గం. ఒకవేళ డెంగ్యూ మలేరియా మన శరీరంలోకి పాకింది వచ్చింది అనుకోండి, అప్పుడు డాక్టర్ గారితో కానీ మీ యొక్క సొంత ఏం కానీ ఇంట్లో కానీ ఏ వ్యాధి ఎలాంటి వైద్యం చేసుకున్నా కానీ ఏది చేసుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకవేళ ప్లేట్లెట్స్ పడిపోయినాయి వందలకు వేలలకు వచ్చారనుకోండి, లక్ష యాభై నుంచి తొంభై వేలకు డెబ్బై వేలకు అరవై వేలకు వచ్చిందనుకోండి, అప్పుడు ఆ యొక్క వాళ్ళకి ఏం చేయాలనేది ఏంటంటే దీన్ని చూడండి, ఇవి ఆల్ బొకారా ఆల్ బకారా పండ్లు అంటారు వీటిని. ఆల్ బకోరన్న ఆల్ బకోరన్న పండ్లు ఒకటి. ఇవి దేవుడిచ్చిన వరం చూడండి. ఇది మన సీజనల్ జ్వరాలు వచ్చేటి దాదాపు జూన్ ఎండింగ్ నుంచి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ వరకు. ఇవి ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, ఎంత అప్డేట్ కాయలైనా ఎంత నాటుకాయలైనా కానీ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ని కాయలు వస్తాయి పక్క ప్రపంచంలో. మన దక్షిణ భారతదేశంలో అయినా ఉత్తర భారతదేశంలో అయినా ఎక్కడ ప్రపంచం ఏ దేశంలో చూడండి, పక్క ఈ నాలుగు నెలలనే జూలై జూన్ ఎండింగ్ నుంచి July August September October first week వరకే. ఇక తర్వాత చూద్దామండి ఈ కాయలు కనపడే. దేవుడు ఎందుకు పెట్టిన చూసినారండి. ఇవి ఇలా వచ్చినాయి అనుకోండి, మనకు మార్కెట్లో దొరికినాయో లేక సొంతంగా ఇళ్ళలో పెట్టినాయో అయినా కానీ ఈ కాయలు కనుక ఒక మనిషికి బాగా సీరియస్ అయి ప్లేట్లెట్స్ పడిపోయి ఐవీ ద్వారానో లేక ఏఎంసీలో లేక ఐసీలో పెట్టినప్పుడు ద్రవరూపకం వేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడు ఈ మార్కెట్లో కొనుక్కొచ్చి ఐదు పది నిమిషాలు చిటికెడు పసుపుని ఉప్పుని శుభ్రంగా కడిగి వీటిని మనిషికి తినిపించడానికి ప్రయత్నం చేయాలి. దాదాపుగా ఉదయం రెండు, సాయంత్రం రెండు, మధ్యాహ్నం రెండు. ఆ మనిషిని యొక్క వ్యాధి తీవ్రతను బట్టి, అతని యొక్క నడకను బట్టి మంచి ఆరోగ్యంగా ఉండి మంచి తినగలిగితే ఎంతవరకు తినాలంటే అంతవరకు కూడా తినిపించాలి. ఆ యొక్క తినిపించాలనుకోండి, అతి తక్కువ కాలంలో అతి త్వరగా ఇవి ఎంతోమంది మేము ప్రవేశపెట్టినాం. అతి తక్కువ కాలంలో నీకు త్రీ టూ డేస్లోనే ఖచ్చితంగా ప్లేట్లెట్స్ పెరుగుతాయి. వెయ్యిలల్లో పెరిగి పడిపోయిన యొక్క తెల్ల రక్త కణాల ప్లేట్లెట్స్ రక్త కణాలు ఆటోమేటిక్గా ఒక త్రూ టూ వన్ డేలోనే నీకు దాదాపు లక్షల్లోకి పెరుగుతుందండి. ఎలాంటి యాంటీబయాటిక్స్ ఇచ్చినా, ఎంత సెలూన్ ఎక్కించినా, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నా ఖచ్చితంగా పెరుగుతాయి. మీకు ఇంతకుముందు చూపించిన కూడా కొన్ని చూపించిన అవి చేసుకున్నా వాటితో పాటు ఇది కనుక ఇప్పుడు సీజనల్ జ్వరాలు కనుక ఇలాంటివి ఉన్న వాళ్ళకు ఈ యొక్క ఆల్బోకరకాయల పండ్లు కనుక మనం కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క ఆయుర్వేద పండుతోని మన యొక్క డెంగ్యూ జ్వరం కానీ, మలేరియా కానీ, రక్త కణాలను పడిపోయే రక్త కణాలు మొత్తం తగ్గే వాళ్ళకు మళ్ళా ప్రేరేపింపజేసి యథార్థాన్ని తీసుకొచ్చే తనంగా ఉండే అవకాశంగా ఉంటే చూడండి, ఇలాంటి చంటి పిల్లలకైనా యుక్త వయసున్న కనుక ఎవరికైనా కానీ ఖచ్చితంగా తిను తిను ఖచ్చితంగా తినిపిస్తే మన శరీరంలో ఉన్న తెల్ల రక్త కణాలు అతి క్షుణ్ణంగా అతి తక్కువ కాలంలో ఎక్కువ ప్రేరేపింపేస్తాయి. దీని అందరూ మంచిగా ఉపయోగించుకొని ఈ యావత్ యొక్క ప్రపంచంలో ప్రపంచంలో వ్యాధి తగ్గనంటూ లేదు. దాంతో రసాయనిక మందైనా ఆయుర్వేదికైనా, కానీ ఆయుర్వేదాన్ని కనుక మనం కనుక తలుసుకుంటే అతి తక్కువ కాలంలో అతి తక్కువ ఖర్చుతోని ఎన్నో కుటుంబాలు బాగుపడి ఈ యొక్క సమాజంలో నడవడికలాగా అందరూ ఆయుర్వేదం వైపే నడుం కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. నేను చెప్పేది ఒక్కటండి, కొందరు చెప్తా అంటారు మేధావులు, బాగా అభివృద్ధి చెందింది, చెందుతున్నది, ఇక చెందేది అంటే వర్తమాన కాలం, భూతాకాలం, భవిష్యత్తు కాలం లాగా ఉంటుంది చూడండి. భూతాకాలం గడిచిపోయింది పక్క పెట్టండి, ఎప్పుడో వస్తే వర్త అది భవిష్యత్తు కాలం గురించి పక్క పెట్టండి. ఇప్పుడు నడుస్తున్న వర్తమాన కాలం గురించి భరి మనం మన పాకులాడేయాలి. ఇప్పుడు నడుస్తున్న వర్తమాన కాలంలో ఖచ్చితంగా ఇలాంటి ఆయుర్వేదాన్ని డిసిషన్ ఆలోచించినప్పుడు మన శరీరం ఎంతో కొంతగా ఆరోగ్యం కుదుటపడే అవకాశంగా ఉంటుంది. ఒక్క కుటుంబంలో ఒక్కరు కనుక శరీరం కనుక ఆరోగ్యం కుదుటపడదు అనుకోండి, ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఆ యొక్క కుటుంబం కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. ఒక్కరు కనుక అడ్డం పడినాడు అనుకోండి, అదే ఆ ధైర్యంతో మిగతా వాళ్ళు కూడా అడ్డం పడి ఆ కుటుంబం చివరికి అంధఘాతంలో పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జరిగేది ప్రస్తుతం జీవితకాలంలో ఆయుర్వేదంతో ఎప్పుడైతే పక్కా పెట్టినామో అందరూ ఆగమేది ఇందుకే. అలాంటివి కాకుండా ఈ యావత్ యొక్క ప్రపంచంలో ఆయుర్వేదాన్ని మంచిగా ఉపయోగించుకొని ఇలాంటి యొక్క సీజనల్ జ్వరాలను అరికట్టాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులు ఇంకా మీకు తెలిసిన ఏదున్నా కానీ ఆయుర్వేద పద్ధతుల్ని మార్చుకుంటూ మన శరీరాన్ని ఒక వజ్రకంశంలాగా మలుచుకోవడానికి ఆశిస్తూ ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ వ్యాధులను దూరం కొట్టి ప్రతి ఒక్క దోమల కాటుకు కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఏదైనా కానీ అపరిశుభ్రత వ్యాధులకు గురి కాకుండా మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధులను ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. అనుకుంటుగా ఏయ్ కొంచెం గుంతారిపోతాడు, కొంచెం పాలన్నీ నీళ్ళు తడుపురా.